హాయ్ ఆల్, నమస్తే, welcome to Telugu now. నేను మీ సమ్రాట్. సో మన ఇండియాకి ఇండిపెండెన్స్ డే వచ్చి సక్సెస్ఫుల్గా 79 ఇయర్స్ అయితే సెలబ్రేట్ చేసుకోబోతున్నాము ఈ ఆగస్ట్ 15th. So ఎవరైనా సరే ఇండియా గురించి చెప్పమంటే టపటపా మాట్లాడేస్తూ ఉంటారు. మన జాతీయ గీతం ఏంటి? జనగణమన. సో అది రచించింది ఎవరు? రవీంద్రనాథ్ ఠాగూర్ అని అస్సలు గుక్క పట్టకుండా చెప్పేస్తారనమాట. మన జాతీయ గేయం వందే మాతరం, అది రచించింది ఎవరు? బంకిం చంద్ర చటర్జీ అని చాలామంది అవలీలగా చెప్పేస్తారు. కానీ భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అనే ప్లెజ్ రాసింది ఎవరు అంటే అందరూ గుటకలు మింగుతారు. చాలా తక్కువ మందికే తెలుసు. కానీ ఆ తెలిసిన వాళ్ళకి కూడా అసలు ఆ ప్లెజ్ రాయాల్సిన అవసరం ఏంటి, ఆ సిచ్యువేషన్ ఏంటి అనేది చాలా తక్కువ మందికే తెలుసు. అయితే మన జాతీయ జెండా రూపకల్పన చేసిన పింగళి వెంకయ్యతో పాటు జాతీయ ప్రతిజ్ఞ కూడా ఒక తెలుగువారే చేశారు. ఆయనే పైడిమర్రి వెంకట సుబ్బారావు గారు. ఆయన 1962లో విశాఖపట్నం ట్రెజరీ అధికారిగా ఉన్నప్పుడు ఈ ప్రతిజ్ఞ అనేది చేశారు. అయితే ఈ ప్రతిజ్ఞ అనేది భారత్ అండ్ చైనా యుద్ధం జరుగుతున్నప్పుడు రాసిందంట. ఎందుకంటే ఈ యుద్ధం అయిపోయిన తర్వాత చైనా వాళ్ళ ప్రజల కోసం కొన్ని దేశభక్తి గేయాలను రచించి చైనా వారి వారి పాఠశాలల్లో అమలుపరిచి వాళ్ళ దేశం పైన భక్తి భావన పెంచటం కోసం ఈ నిర్ణయం తీసుకుంది. అయితే అప్పటికే వివిధ భాషల్లో పట్టున్న పైడిమర్రి ఈ విషయాన్ని గమనించారు. మనకి కూడా కొన్ని దేశభక్తి గేయాలు ఉంటే బాగుంటుంది అని ఆలోచనతో ఇలాంటి నిర్ణయం తీసుకొని ఈ ప్రతిజ్ఞ అనేది చేశారు. అయితే ఈ క్రమంలోనే విశాఖ సాహితీ మిత్రుడు తేనేటి విశ్వనాథంతో చర్చించి వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందానికి మూలం అనే వ్యాఖ్యాన్ని అదనంగా చేర్చారు. ఇదంతా బాగానే జరుగుతూ ఉండంగా అయితే ఈ వ్యాఖ్యాన్ని పాఠశాల పుస్తకాల్లోకి తీసుకెళ్లటం ఎలా అనే ఒక ప్రశ్న అయితే ఆయనలో చేరింది. అప్పటికి కాసు బ్రహ్మానందం రెడ్డి ప్రభుత్వం జరుగుతుంది. అప్పటి ఎడ్యుకేషనల్ మినిస్టర్గా పివిజి రాజు ఉండేవారు. అయితే ఆయన దృష్టిలోకి ఇది తీసుకెళ్ళి ఒక కాపీని అయితే ఆయనకి అందచేసి దీని విలువలు, ఇంపార్టెన్స్ అనేది ఆయనకి తెలియపరిచారు. 1964లో బెంగళూరులో ప్రముఖ న్యాయ నిపుణుడు మొహమ్మద్ కరీం చగ్లా అధ్యక్షతనలో కేంద్ర విద్యా సలహా మండలి సమావేశం జరిగినప్పుడు దీనిని నేషనల్ ప్లెడ్జ్లా స్వీకరించారు. తర్వాత ఈ ప్లెడ్జ్ని అన్ని భాషల్లోకి ట్రాన్స్లేట్ చేయించి 1965 జనవరి 26 నుండి వివిధ పాఠశాలల్లో జరిగింది అండ్ దేశం అంతా చదవటం మొదలుపెట్టారు. కాగా పైడిమర్రి రాసిన ప్లెడ్జ్లో కాలానుకూలంగా కొన్ని చేంజెస్ అయితే జరిగినాయి అన్నమాట. అంటే కొన్ని వర్డ్స్ కొంచెం టఫ్ ఉండటంతో అది గ్రాంధిక భాష నుంచి రోజు మనం వాడుకునే భాషలాగా కొన్ని చేంజెస్ని అయితే మన వాడుక భాషల్లోకి కన్వర్ట్ చేశారు. అయితే 1963 నుంచి మన ఇండియన్ ప్లెడ్జ్ లాగా అనౌన్స్మెంట్ చేసి మొత్తం మన భారతదేశానికి స్ప్రెడ్ చేసి ఈ ప్రతిజ్ఞ అనేది అమలు చేశారు.
అయితే ఈ ప్రతిజ్ఞ పైడిమర్రి రాసి 53 ఇయర్స్ కంప్లీట్ అయ్యింది అండ్ ఇండియన్ గవర్నమెంట్ యాక్సెప్ట్ చేసి 50 ఇయర్స్ అయితే పూర్తయింది. అయితే మీకు ఒక సిచ్యువేషన్ చెప్తాను. 2010లో ఒక ఇంగ్లీష్ మీడియం స్టూడెంట్ తన టీచర్ దగ్గరికి వెళ్ళి మన ఇండియన్ ప్లెడ్జ్ ఎవరు రాశారు అని అడగగా ఈ మూమెంట్ అనేది స్టార్ట్ అయింది. ఎవరు రాశారు, ఏ మూమెంట్లో రాశారు, అసలు సిచ్యువేషన్ ఏంటి అని తెలుసుకునే ఒక మూమెంట్ అనేది 2010 నుంచి స్టార్ట్ అయిందని చెప్పుకొస్తారు. అయితే 2011లో ప్రముఖ సంపాదకుడు ఎలికట్టి శంకర్రావు నల్గొండ కవుల కథలు రాస్తున్న సందర్భంలో పైడిమర్రి ప్రస్తావన అనేది వచ్చింది. అయితే ఈ మూమెంట్లోనే పైడిమర్రి కుమారుడిని కలవటం జరిగింది. ఆయన పేరే పివి సుబ్రహ్మణ్యం. అయితే ఆయనతో సంభాషణలో ఆయన వాళ్ళ నాన్న రచించినదే ఈ ఇండియన్ ప్లెడ్జ్ అనేది ఒప్పుకున్నారు. ఎట్టకేలకు జన విజ్ఞాన వేదిక పలువురి ఇతర అభ్యుదయవాదులు చేసిన కృషి ఫలితాన్ని తెలుగు భాషలోకి, అంటే మన తెలుగు లాంగ్వేజ్ బుక్స్లోకి చేర్చారు ఈ ఇండియన్ ప్లెడ్జ్ని. అండ్ అది రాసిన పైడిమర్రి పేరును కూడా చేర్చారు. జాతీయ సమైక్యతకు, సమగ్రతకు ఈ ప్లెడ్జ్ అనేది ఎంతో దోహదపడుతుంది, ప్రజలలో సోదరభావాన్ని పెంచుతుంది. ఇలా ఒక మహనీయ మూలాలను, అందులోనూ తెలుగు వారి గురించి ప్రపంచానికి తెలియచేయడం, అంతకు మించి భారతీయ జాతిని నిర్మించటంలో తెలుగువారి కృషిని తెలపటం మనందరి బాధ్యత. అయితే భారతీయులందరూ ఒకటే, నేను నా దేశాన్ని ప్రేమిస్తున్నానని సగౌరవంగా మనందరం చెప్దాం. మనందరం అందరికీ చెప్పే బాధ్యత, ఈ ప్లెడ్జ్ పవర్ ఏంటో, ఇది రాసిన వ్యక్తి ఎవరో చెప్పే బాధ్యత మనందరిది. ఇది జనాలందరికీ తెలియచేసేలా చేసే బాధ్యత మనది. నేను గౌరవంగా చెప్తున్నాను, మన తెలుగు వారే ఈ ప్రతిజ్ఞ రాశారు. సో మీరు ఎంత గౌరవంగా చెప్పుకుంటారు, ఎవరికి చెప్పుకుంటారు అనేది మీ కామెంట్ సెక్షన్లో డ్రాప్ చేసేయండి. అంటిల్ then, జై హింద్.